సీనియర్ నటి నిర్మలమ్మ ఈవిడ గురించి తెలుగు ప్రేక్షకులు పరిచయం అక్కర్లేదు. తన అసలు పేరు నిర్మల అయినా ఆమెను అందరూ అమ్మ అని పిలవడంతో నిర్మలమ్మగా మారిపోయింది. దాదాపు స్టార్ హీరోలందరికీ అమ్మగా, అమ్మమ్మగా, నాయనమ్మగా నటించి అందరికీ సుపరిచితం అయ్యారు. కొన్ని చిత్రాల్లో ఆమె చేసిన బామ్మ పాత్రలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో తాను నిలిచిపోయారు. నిర్మలమ్మ ఏ పాత్ర చేసినా ఆ పాత్రలో జీవించేది. ఇక నిర్మలమ్మ సినిమాలో రాకముందు నాటకాల్లో నటించేవారు. తర్వాత సినిమాల్లో అడుగుపెట్టారు. ప్రొడక్షన్ మేనేజర్ జీవి కృష్ణారావు ఓ సినిమా షూటింగ్ లో నిర్మలమ్మను చూసి ప్రేమలో పడ్డారు. ఆ పెళ్లి అందరూ ఒప్పుకున్న నిర్మలమ్మ మాత్రం నో అన్నారు. అప్పుడే పెళ్లి చేసుకోవాలంటే కృష్ణారావు ఒక కండిషన్ పెట్టారు నిర్మలమ్మ. నిర్మలమ్మ షరతులకు జీవి కృష్ణారావు ఒప్పుకున్నారు. ఇష్టపడి పెళ్లి అయితే చేసుకున్నారు, కానీ వారికి పిల్లలు కలగలేదు. దీంతో నిర్మలమ్మ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు. ఆ టైంలో సినిమాలకు దూరం అయ్యారు. కృష్ణారావు కూడా ప్రొడక్షన్ మేనేజర్గా అవకాశాలు సన్నగిల్లాయి. ఆదాయం లేదు, అప్పులు చేయవలసిన పరిస్థితి. ఆ క్రమంలో సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమాలో అవకాశం రావడంతో నిర్మలమ్మ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయ్యారు. నిర్మలమ్మ ఒక ఆడపిల్లని దత్తత తీసుకున్నారు. ఆమెకు పెళ్లి చేయగానే చెన్నై వెళ్ళిపోయారు. నిర్మలమ్మ హైదరాబాద్ లో ఒంటరిగా గడిపేవారు. చివరి దశలో ఆమె కదలేని పరిస్థితుల్లో మంచానికే పరిమితం అయ్యారు. ఎంతలా అంటే చీమలు కుట్టినా కదలేని స్థితిలో 2009 ఫిబ్రవరి 19 ఆమె తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. కన్ను మూసిన నిర్మలమ్మను తెలుగు ప్రేక్షకులు ఎన్నటికీ మర్చిపోలేరు.